Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Maoist పార్టీ అగ్రనేత, ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా భావించబడుతున్న devji అలియాస్ thippiri Tirupati కూడా పోలీసులకు దొరికిపోయాడా? అతను కూడా పోలీసుల అదుపులోనే ఉన్నాడా? రేపో మాపో devji ఎన్కౌంటర్ వార్త కూడా మనం వినబోతున్నామా? ఇప్పుడు ఇది ప్రధాన చర్చగా మారింది. దేశవ్యాప్తంగా మీడియా ఇప్పుడు devji గురించి ఆరా తీస్తుంది. devji కూడా పోలీసులు అదుపులోనే ఉన్నాడు, పోలీసుల కంట్రోల్లోనే ఉన్నాడంటూ అనేక అంచనాలు వెలువడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హిడ్మాను ఆంధ్రాలో పోలీసులు ఖతం చేశారు, ఖేల్ ఖతమైంది, అతన్ని ఎన్కౌంటర్ చేశారు. అతను ఎదురుకాల్పులో మరణించాడా, నిజంగా పౌర హక్కుల సంఘాలు చెప్తున్నట్టుగా అతన్ని పట్టుకొచ్చి ఎన్కౌంటర్ చేశారా, ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్రాలో అనేక మంది మావోయిస్టులు దొరికారు. మరీ ముఖ్యంగా విజయవాడలోని పెనుమలూరులోని ఒక భవనంలో పెద్ద ఎత్తున ఓ 23 మందో 26 మందో మావోయిస్టులు దొరికారు. వారిలో హిడ్మా అనుచరులు కూడా ఉన్నారు, హిడ్మా సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. హిడ్మా ఎన్కౌంటర్ అయ్యాడు. అక్కడి వరకు కథ బాగానే ఉంది. కానీ ఆ దొరికిన వాళ్లలో 9 మంది దేవ్జీకి అంగరక్షకులట. దేవ్జీకి అనుక్షణం ఆయన వెంట ఉంటూ ఆయనకు సెక్యూరిటీ ఇచ్చే సాయుధ బలగాలట. వాళ్ళు కూడా భద్రతా బలగాలకు చిక్కారు. మరి అంగరక్షకులు దొరికితే devji ఎక్కడా అనే డౌట్ సహజంగానే వస్తుంది. హిడ్మాను పట్టుకొచ్చి ఎన్కౌంటర్ చేశారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో హిడ్మాతో పాటు devji కూడా పోలీసులకు చిక్కినట్టేనని ఒక అంచనా వెలువడుతుంది. పోలీసులు మాత్రం అలాంటిదేమీ లేదంటూనే నలుగురు కీలక నేతలు తమ అదుపులో ఉన్నారని చెప్తున్నారు. కానీ వాళ్ళ పేర్లు బయట పెట్టట్లేదు. దీంతో devji దొరికినట్టేనని భావిస్తున్నారు పోలీసులు. ఇది కాదు, దేవ్జీకి అంగరక్షకుల్ని మాత్రమే అదుపులోకి తీసుకున్నాం, devji ఎక్కడో మాకు తెలియదు అని చెప్తున్నారు.
That we cannot reveal.
Sir, ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడి నుంచే వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. ఏం సార్, ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirm, that is not confirm. అట్లాంటి ఏమీ కన్ఫర్మ్
సార్, అంటే మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచి ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నాను, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details. ఇప్పుడు.
ఒక నాయకుడికి రక్షణ కల్పించే అంగరక్షకులు, అతని పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్ పోలీసులకు చిక్కారు. మరి నాయకుడు ఎక్కడ? అంగరక్షకుల్ని వదిలేసి devji పారిపోయాడా? devji లేకుండా అంగరక్షకులు ఆంధ్రాకు ఎందుకు వచ్చినట్లు, ఆ భవనంలో ఎందుకు తలదాచుకున్నట్లు? ఇవి ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్నలు. devji ఖచ్చితంగా దొరికి ఉంటాడని అందరూ అనుమానిస్తున్నారు. ముఖ్యంగా జాతీయ మీడియా devji పైన పెద్ద ఎత్తున కథనాలు ప్రచారం చేస్తుంది, ప్రసారం చేస్తుంది. అవును, నిజంగానే devji ఎక్కడున్నాడనే డౌట్ అందరికీ వస్తుంది. హిడ్మా, devji ఇద్దరు కలిసి ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్రాకు వచ్చారనే ప్రచారం జరుగుతుంది. మరి హిడ్మాను ఎన్కౌంటర్ చేశారు. devji గురించి ఎందుకు బయట పెట్టట్లేదు? devji గురించి ఎలాంటి మాట బయట చెప్పట్లేదు? ఆ నలుగురిలో devji కూడా ఉన్నాడు అంటూ ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజమేనా? అంగరక్షకులు దొరికితే ఆ అంగరక్షకులు ఎవరినైతే కాపాడుతున్నారో అతను కూడా దొరికే ఉండాలి. ఈ అనుమానం బలపడుతోంది. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో పోలీసులు చెప్పేదాకా, పోలీసులు పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చేదాకా మనమేం చెప్పలేం. అప్పటిదాకా devji పోలీసుల అదుపులో ఉన్నాడని ప్రచారం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే devji చాలా కీలకమైన నేత. అతన్ని maoist పార్టీకి నూతన కార్యదర్శిగా చెప్తున్నారు. maoist పార్టీ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు, కానీ అతను కార్యదర్శి అని ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. కార్యదర్శి అయినా కాకున్నా అతను కీలకమైన నేత. maoist కేంద్ర కమిటీలో devji కీలకమైన నేత. మరి హిడ్మా పని అయిపోయింది. హిడ్మా సరే, devji కూడా రేపో మాపో మనకు వార్తల్లో కనిపించబోతున్నాడా? ఇప్పుడు ఇది పెద్ద ప్రశ్న.